హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇది మా ఇంటి Radhasaptami puja vlog అండి. మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ టైం నేను ఇక్కడ రథసప్తమి సెలబ్రేట్ చేసుకుంటున్నాను. మ్యారేజ్ అయిన స్టార్టింగ్లో ఎప్పుడో ఒకసారి సెలబ్రేట్ చేసుకున్నాను అనుకుంటా, అది కూడా నాకు సరిగ్గా గుర్తులేదండి. మళ్ళీ ఇన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ నేను అత్తయ్య గారి ఇంట్లో రథసప్తమి పూజ అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాను. సంక్రాంతికి వస్తాం కానీ ముక్కనుమ అవగానే రిటర్న్ వెళ్ళిపోయే వాళ్ళమండి. బట్ ఈసారి మాత్రం కొంచెం అర్జున్కి నాకు హెల్త్ బాగోకపోవడం వల్ల ఒక 15 డేస్ అట్లా కొంచెం ఎక్కువ రోజులే ఉన్నామన్నమాట ఆంధ్రాలో. అందుకని ఇంకా ఈ రథసప్తమి మేము ఉండగానే వచ్చింది. చక్కగా నేను మా ఆడపడుచు ఇద్దరం కలిసి రథసప్తమి పూజ అయితే చేసుకుంటున్నాము. మార్నింగ్ లేచిన వెంటనే అందరం జిల్లేడాకు రేగిపళ్ళు తలపై పెట్టుకుని తల స్నానాలు అయితే చేసేసామండి. ఈ జిల్లేడాకు రేగిపండు మా శబరి అమ్మమ్మ వాళ్ళు కనుమ రోజున కూడా చేస్తారండి. నేను కనుమ రోజున ఇట్లా జిల్లేడాకు రేగుపళ్ళు పెట్టుకొని స్నానం చేస్తారు అంటే ఆ వ్లాగ్లో కొంతమంది రథసప్తమి రోజున చేస్తారు, కనుమ రోజున కాదు అన్నారు. రథసప్తమి రోజున కంపల్సరీ అందరూ చేస్తారండి. అదేవిధంగా చాలామంది కనుమ రోజున కూడా తలస్నానం చేసే వాటర్లో రేగుపళ్ళు వేసుకుని చేస్తారు మా సైడ్ కొంతమంది. అలాగే కొంతమంది జిల్లేడాకు రేగుపళ్ళు నెత్తిపైన పెట్టుకుని కూడా చేస్తారనమాట. అందరూ కాదండి, కొంతమంది చేస్తారు. ఎందుకంటే ఈ రేగుపళ్ళు ఇవన్నీ కూడా మన మీద ఉండే చెడు దృష్టిని వాటిని తీసేస్తాయనే నమ్మకంతో చేస్తారనమాట కనుమ రోజున, లేదంటే ముక్కనుమ రోజున కూడా కొంతమంది చేస్తారనమాట. ఇంకెక్కడ మా అత్తయ్య గారు ఈరోజు చలి నైవేద్యం కూడా పెట్టారండి. ముక్కనుమ అయిన 2 డేస్ తర్వాత నార్మల్గా కోడిని కోసుకుని నైవేద్యం పెట్టుకుంటారు కదా, అదేవిధంగా ఒక 4 డేస్కి అట్లా అత్తయ్య గారు చలి నైవేద్యం అని కూడా పెడతారనమాట. పెరుగన్నం నైవేద్యం పెడతారనమాట. సో అది పెట్టి ఇల్లంతా కూడా సాంబ్రాణి ధూపం అయితే వేశారు. ఫస్ట్ ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంకెక్కడ మేము రథసప్తమి పూజకి అన్నీ రెడీ చేసుకుంటున్నాము. మా ఆడపడుచు ఇక్కడ పాలు పొంగించడం కోసం అదంతా కూడా కడిగేసి ముగ్గులు అయితే పెడుతుంది. నేను ఎప్పుడు కూడా రథసప్తమి పూజకి అత్తయ్య గారి ఇంటి దగ్గర లేనండి. అత్తయ్య గారు వాళ్ళు చాలా బాగా చేసుకుంటారు. ఏ పూజ అయినా సరే అండి, అత్తయ్య గారు వాళ్ళు మన శబరి అమ్మమ్మ చాలా బాగా చేసుకుంటారు. కొన్ని కొన్ని అంటే కంద మొక్క పూజని, అంటే పోలాల అమావాస్య పూజ ఇవన్నీ చాలామంది చేసుకోరు. బట్ మా అత్తయ్య గారి ఇంట్లో మాత్రం చాలా బాగా చేస్తారండి. ఆ కథ చదువుకుంటూ చాలా బాగా అంటే చిన్న చిన్న పూజలు కూడా చాలా ఎక్కువగా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారనమాట. పోలాల అమావాస్య పూజ ఇవన్నీ కూడా మా పుట్టింట్లో ఎప్పుడు చేయలేదు. అత్తయ్య గారి ఇంటి దగ్గరకి వచ్చిన తర్వాతే ఈ పూజలు ఇవన్నీ కూడా చూశాను నేను. ఇంకా అత్తయ్య గారు ఏమేం పూజలు చేస్తారో అవన్నీ కూడా ఇప్పుడు నేను కూడా చేస్తానన్నమాట. నాకు కూడా ఇష్టం. అమ్మ కూడా పూజలు బాగా చేస్తుంది, కానీ ఈ వరలక్ష్మి వ్రతాలు, వినాయక చవితి ఇవన్నీ కూడా నేను అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను. కొన్ని కొన్ని మేము అక్కడ చేసుకోలేని పూజలు అత్తయ్య గారి ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత చూసి నేర్చుకున్నాను అనమాట. ఈ రథసప్తమి పూజ నేను ఎవ్రీ ఇయర్ యూపీలో సెలబ్రేట్ చేసుకునేదాన్నండి. యూపీలో ఏంటంటే మార్నింగ్ లేచిన వెంటనే ఆ గ్యాస్ స్టవ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకుని బొట్లు పెట్టుకొని ఇత్తడి పాత్రలో కానీ లేదంటే కొత్త స్టీల్ పాత్ర ఉంటుందన్నమాట నా దగ్గర పాలు పొంగించుకునేది. సో అందులో పాలు పొంగించి పరమాన్నం తయారు చేసి ఇంకా బయట బాల్కనీలో తులసి మొక్క ఉంటుంది కదండి, ఇంకా అక్కడ పూజ చేసుకునేదాన్ని అనమాట. మా అత్తయ్య గారి ఇంటి దగ్గర ఏంటంటే ఈ భోగి పండక్కి భోగి పిడకలు వేస్తారు కదండి, ఆ భోగి పిడకలు కొన్ని పక్కన పెట్టుకుంటారు, దాచి ఉంచుకుంటారనమాట. ఆ భోగి పిడకలతో మనకి గుమ్మం ఎదురుగుండా ఎండ వస్తుంది కదండి మార్నింగ్, అక్కడ ముగ్గు వేసి ఈ విధంగా భోగి పిడకలు వేసి మంట చేసి దానిపైన ఇత్తడి చెంబు కానీ రాగి పాత్ర ఏమైనా ఉంటే కనుక రాగి పాత్ర కానీ పెట్టి అందులో పాలు పొంగించి పరమాన్నం తయారు చేస్తారనమాట. ఇదే అసలైన ప్రాసెస్ అండి. అయితే మనకి సిటీస్లో ఈ భోగి పిడకలు ఇవన్నీ దొరకడం కష్టం. ఒకవేళ దొరికినా కూడా అపార్ట్మెంట్స్లో అవి ఉండే వాళ్ళకి ఈ విధంగా మంటలు వేసుకోవడం అంతా కూడా కుదరదు కదండి, ఒప్పుకోరు కూడా. సో అందుకని ఏంటంటే చాలామంది సిటీస్లో ఉండేవారు ఏంటంటే గ్యాస్ స్టవ్ పైనే పాలు పొంగించేసుకుని పరమాన్నం తయారు చేసి పూజ చేసుకుంటారనమాట. బయట బాల్కనీలో ఎండ పడే చోట పూజ చేసుకుంటారు. ఆ ఎండ రాని పక్షంలో అంటే అందరికీ ఇంకా బాల్కనీ ఉండదు, ఎండ వచ్చే ప్రదేశం లేకపోతే కనుక చక్కగా ఇంట్లోనే దేవుని మందిరంలోనే మనం తయారు చేసిన ప్రసాదం పెట్టేసుకుని పూజ చేసుకోవచ్చు. మనకి సూర్యుని మంత్రాలు అవన్నీ ఏమైనా ఉంటే కనుక సో చక్కగా అవన్నీ కూడా చదువుకుని పూజ చేసుకోవచ్చు. నాకు యూపీలో బుక్ ఉంటుందండి, మొత్తం అన్ని వ్రతాలు కలిపి ఉన్న ఒక బుక్ ఉంటుందన్నమాట. అందులో ఈ Radhasaptami puja vidhanam, సూర్యుని మంత్రాలు అవన్నీ ఉంటాయన్నమాట. ఇంక రథసప్తమి రోజున చక్కగా గ్యాస్ స్టవ్ పైనే పాలు పొంగించేసుకుని బాల్కనీలో ఎండలో పూజ అంతా కూడా ఇంకా అంటే పాలు పొంగించిన తర్వాత పూజ అంతా కూడా అత్తయ్యగారు వాళ్ళు చేసినట్టే చేసుకునేదాన్ని అండి. చిక్కుడాకుల్లో ప్రసాదాలు పెట్టుకోవడం ఇంకా అదంతా కూడా అలాగే చేసుకునేదాన్ని. ఇంకా సూర్యుని మంత్రాలు ఆ కథ అంతా కూడా కూర్చుని చదువుకునేదాన్ని అనమాట.
ఇంకీసారి మా ఆడపడుచుతో కలిసి ఈ విధంగా ఆ సూర్య భగవానుడి పూజ చేసుకోవడం నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. మాఘమాసం శుక్లపక్షం సప్తమి తిథి నాడు ఈ పర్వదినం వస్తుంది. దీన్నే రథసప్తమి అంటారండి. సూర్యుడు 7 గుర్రాలపై రథంపై దక్షిణాయనం ముగించి ఉత్తరాయణం దిశగా ప్రయాణం సాగిస్తారని భక్తులు విశ్వసిస్తారు. మాఘ సప్తమి నుండి రానున్న 6 మాసాలు ఉత్తరాయణ పుణ్యకాలంగా పరిగణిస్తారు. ఈ రథ సప్తమినే సూర్య జయంతి అని కూడా అంటారండి. సూర్య జయంతి అంటే సూర్యుడు పుట్టినరోజు అని కాదు, రథాన్నెక్కి సూర్యుడు సాగించే ప్రయాణం సూర్య జయంతి అంటారనమాట.
అలాగా అలా చుట్టుకుని
సమానంగా పెట్టండి.
ఇప్పుడు చుట్టూ పెట్టాలి ఇలాగా.
చిరిగడిది.
సరిగ్గా తెస్తాను.
ఇక్కడ నేను ఏ పూజ చేస్తున్నా సరే అండి, నేను మా ఆడపడుచు ఇద్దరం కలిసే చేసుకుంటాం. నేను ఇక్కడ కార్తీక మాసంలో వచ్చినా సరే కార్తీక మాసం స్నానానికి వెళ్ళడం కానీ, దీపాలు వదలడం కానీ, ఆ శివ పూజ ఇవన్నీ కూడా నేను మా ఆడపడుచు కలిసే చేసుకుంటామండి. మా ఆడపడుచు పూజలు చాలా బాగా చేస్తుందండి, అన్నీ తెలుసు. ఎందుకంటే మన శబరి అమ్మమ్మ ట్రైనింగ్ కదా, సో చాలా బాగా చేస్తుంది అనమాట. నాకు కూడా నేను ఇక్కడ ఏమన్నా పూజలు అవి చేసుకుంటున్నప్పుడు నాకు కూడా ఒక చిన్న పిల్లకి చెప్పినట్టు చెప్పి చేస్తుంది అనమాట అన్నీ కూడా. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇంకా ఈ విధంగా ఆవు పేడతో చేసిన పిడకలతో ఈ విధంగా మంట ఏర్పాటు చేసి ఆ మంట పైన ఆవు పాలు పొంగించిన తర్వాత, పాలు 3 సార్లు పొంగిన తర్వాత ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కొన్ని కొన్ని బియ్యం ఆ పాలల్లో వేస్తారండి. అప్పుడు ఆ పాలతో పరమాన్నం తయారు చేసి ఆ సూర్యదేవునికి నైవేద్యంగా పెట్టి పూజ చేసుకుంటాం అన్నమాట. ఈ రథసప్తమి రోజు వచ్చే ఈ ఎండలో చాలా ఔషధ గుణాలు ఉంటాయండి. ఈ రోజు నుంచి ఈ ఎండ ముదురుతుందన్నమాట. ఇంకా వింటర్ చలి చాలా ఎక్కువగా ఉంటుంది. వింటర్ టైంలో ఎండ సరిగా రాదు కదండి. ఇంక ఈ రథసప్తమి రోజు నుంచి మనకి ఇక్కడ ఎండ కొంచెం ముదురుతుంది. ఈ రథసప్తమి రోజున వచ్చే ఆ సూర్య కిరణాలలో మ్యాజికల్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. ఈ విధంగా సూర్యకిరణాలు పడే చోట మనం ప్రసాదం తయారు చేయటం, మళ్ళీ ఆ ప్రసాదాన్ని చిక్కుడు ఆకుల పైన పెట్టడం వల్ల, ఆ వేడి వేడి ప్రసాదాన్ని చిక్కుడు ఆకుల్లో పెట్టడం వల్ల ఆ చిక్కుడాకుల్లో ఉండే ఔషధ గుణాలు కూడా మనకున్న అనేక రకాల ఆరోగ్య సమస్యల్ని తొలగించడానికి ఉపయోగపడతాయన్నమాట. మనం చేసే ప్రతి పూజలో, ప్రతి వ్రతంలో ఎన్నో రకాల ఆరోగ్య రహస్యాలు దాగి ఉంటాయండి. అదేవిధంగా ఈ రథసప్తమి పూజలో కూడా ఎన్నో రకాల ఆరోగ్య సమస్యల్ని తొలగించే రహస్యాలు ఉంటాయన్నమాట. ఈ సూర్యకిరణాలు అంటే సూర్యకిరణాల్లో మనం కూర్చుని ఆ విధంగా ఈ ప్రసాదం తయారు చేయడం వల్ల, సూర్యకాంతిలో మనం ఎక్కువసేపు గడపడం వల్ల కొన్ని రకాల చర్మ సమస్యలు తొలగిపోతాయి. అదేవిధంగా జిల్లేడాకు, ఈ రేగిపళ్ళు తలపై పెట్టుకొని తలస్నానం చేయటం వల్ల కూడా మన శరీరంలో ఉండే చాలా రకాల అనారోగ్యాలు తొలగిపోతాయి. అలాగే దృష్టి దోషాలు తొలగిపోతాయి, చర్మ సమస్యలు తొలగిపోతాయి అంటారండి. చిక్కుడాకుల్లో కూడా ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. చిక్కుడాకుల్లో మనం వేడివేడి ప్రసాదం పెట్టడం వల్ల కూడా ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలు అనేవి తొలగిపోతాయి అన్నమాట. మనం పెట్టిన ఈ ఆవు పాలు 3 సార్లు పొంగిన తర్వాత అందులో ఇంట్లో ఉన్న అందరూ కొన్ని కొన్ని బియ్యం వేశారు కదండి. ఆ బియ్యం ఉడుకుతూ ఉన్నప్పుడు ఈ విధంగా చెరుకు గడతో తిప్పాలి. ఇందులో గరిటెలు కానీ స్పూన్లు కానీ అటువంటివి పెట్టకుండా, అంటే స్టీల్వి పెట్టకుండా చెరుకు గడతో తిప్పుతారనమాట. సో ఈ విధంగా పరమాన్నం తయారు చేస్తాము. ఇంకా రథసప్తమి రోజున చక్కగా ఒక పక్కన ఈ విధంగా రథం ముగ్గు వేసుకోవాలండి. అలాగే 7 చిక్కుడుకాయలతో చిక్కుడు రథం కూడా తయారు చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఇంకా చిక్కుడు ఆకులు, చిక్కుడుకాయలు ఇటువంటివి అవైలబుల్ లేనప్పుడు పరమాన్నం తయారు చేసుకుని సో దేవుని దగ్గర పూజ చేసుకుంటాము. ఎలా చేసుకున్నా సరే మనసులో భక్తి అనేది ఉండాలి. మనకి కనిపించే ప్రత్యక్ష దైవం ఎవరైనా ఉంటే అది ఆ సూర్య భగవానుడే అండి. ఈ భూమిపైన కొన్ని వేల కోట్ల జీవరాశులు జీవిస్తున్నాయి అంటే దానికి కారణం ఆ సూర్య భగవానుడు. మనకి ఏ దేవుడు మనకి కంటికి కనిపించడు, కానీ మనకి సూర్య భగవానుడు మాత్రం కంటికి కనిపిస్తాడు కదండి. ప్రతిరోజు లేచిన వెంటనే మనం చక్కగా ముందుగా ఆ సూర్య భగవానుడిని దర్శించుకుంటే మనకి చాలా బాగుంటుందన్నమాట ఆరోగ్యం. మన శబరి అమ్మమ్మ మార్నింగ్ లేచిన వెంటనే బ్రష్ చేసేసి సూర్య నమస్కారం చేసుకుంటుందండి, సూర్యుడు ఎదురుగుండా నించుని. ఆ విధంగా ప్రతిరోజు చేస్తే చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, ఆరోగ్యం చాలా బాగుంటుంది. లాస్ట్ వ్లాగ్లో నాకు అర్జున్కి కొంచెం హెల్త్ బాగాలేదు, కోల్డ్, కఫ్, ఫీవర్ అని చెప్పాను కదండి. హెల్త్ ఎలా ఉంది లక్ష్మి అని అడుగుతున్నారు. హెల్త్ కొంచెం అలాగే ఉందన్నమాట, అంటే కోల్డ్, కఫ్ ఉన్నాయి. సో ఇంకా సూర్య భగవానుడి పూజ అనగానే కొంచెం యాక్టివ్ అయ్యామన్నమాట. మళ్ళీ ఇక్కడ పూజ చేసుకునే అవకాశం వచ్చింది కాబట్టి అస్సలు మిస్ చేసుకోవాలి అనిపించలేదు. హెల్త్ బాగోకపోయినా సరే ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే తలస్నానాలు అవి చేసేసి ఇంకా పూజకి అన్నీ రెడీ చేసుకుని పూజ అయితే చేసుకుంటున్నాము. అందులోనూ నాకు ఈ రథసప్తమి పూజ ఇవన్నీ కూడా చాలా ఇష్టం అండి. ఈ విధంగా పాలు పొంగించుకోవడం, పూజ చేసుకోవడం ఇవన్నీ కూడా చాలా ఇష్టం అనమాట. అందుకని హెల్త్ బాగోకపోయినా సరే ఇంకా చాలా ఇష్టంగా భక్తితో పూజ అయితే చేసుకుంటున్నాను. పరమాన్నం అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. బియ్యం బాగా ఉడికిపోయిన తర్వాత తురిమి పెట్టుకున్న బెల్లం వేసి కలిపేస్తే పరమాన్నం రెడీ అయిపోతుంది. ఇంకెక్కడ మేము పూజకన్నీ కూడా రెడీ చేసేసుకున్నాము. తులసి కోట దగ్గర సూర్య భగవానుడి ఫోటో ఉంటే గనక ఆ ఫోటో పెట్టుకుని మనం పూజ చేసుకోవచ్చండి. అందరి ఇళ్లలో సూర్య భగవానుడి ఫోటో ఉండదు కదా, అందుకని మేము ఇక్కడ ఈశ్వరుడి ఫోటో అయితే పెట్టుకున్నాము. ఇంకా పక్కనే చిక్కుడు రథం కూడా పెట్టుకొని ఇంకా పసుపు గణపతి ఇవన్నీ రెడీ చేసుకుని పెట్టేసుకుని పూజ అయితే చేసుకుంటున్నాం. ఇప్పుడు మనం వండిన ఈ ప్రసాదాన్ని 5, 7, 9, 11 ఇట్లా చిక్కుడాకులు, కొంతమంది 5 చిక్కుడాకుల్లో పెట్టుకుంటారు, కొంతమంది 9, 7 ఇట్లా చిక్కుడాకుల్లో పెట్టుకుంటారు కదండి. మేమైతే 9 చిక్కుడాకుల్లో ప్రసాదం పెట్టుకుంటాం అనమాట. మనం ఏ పూజ చేసుకుంటున్నా సరే పసుపు గణపతిని ముందుగా పూజిస్తాం కదండి. ఇంక ఇక్కడ కూడా అంతే, ఫస్ట్ పసుపు గణపతిని పూజించిన తర్వాత ఇంకా పూజ అంతా కూడా మామూలుగానే చేసుకుంటాము. అయితే ఈ పూజలో కంపల్సరీ రేగిపళ్ళు, చెరకు గడలు ఇవన్నీ పెట్టుకుంటాం అనమాట. ఇంకా చలిమిడి, పానకం ఇవన్నీ కూడా మనం ఏ పూజ చేసినా కూడా ప్రసాదంగా పెట్టుకుంటాం కదండి. ఇంకా మనం వండిన ప్రసాదం ఈ విధంగా చిక్కుడాకుల్లో పెడతామన్నమాట.
ఇంకా రథసప్తమి పూజ అయిపోయిన తర్వాత చిక్కుడు రథం చేస్తాం కదండి. ఆ చిక్కుడు రథానికి దారం కట్టి ఈ విధంగా మనం పాలు పొంగించాం కదా, ఆ మంట చుట్టూ ఇట్లా 3 సార్లు తిప్పుతారంటండి. ఇది నాకు తెలీదు, మా ఆడపడుచు చెప్తేనే తెలిసిందనమాట ఇట్లా తిప్పుతారు అని. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఫస్ట్ ప్రసాదం చిన్నపిల్లలకి పెడతారండి. మా చుట్టుపక్కల అందరూ కూడా ఈరోజు రథసప్తమి పూజ చాలా బాగా చేసుకున్నారండి. అందరూ కూడా చిన్న పిల్లల్ని తీసుకెళ్ళి ఫస్ట్ ప్రసాదం అంటే చిక్కుడాకుల్లో పెట్టిన ప్రసాదం చిన్న పిల్లలకి పెడతారనమాట. నేను ఇక్కడ ఫస్ట్ పూజ అయిపోయిన తర్వాత సాత్విక్కి అలాగే మా తోటికోడళ్ళ బాబు ఉన్నాడు అనమాట, ఇద్దరికి పెట్టాను. తర్వాత మా సత్యకి ఇచ్చాను అనమాట, సత్య తీసుకుంది. ఈ విధంగా ఈ ఇయర్ రథసప్తమి పూజ చాలా బాగా చేసుకున్నామండి. అందులోనూ ఈసారి ఆదివారం రోజున వచ్చింది కదా, చాలా విశేషమైన రోజు అనమాట. సూర్య భగవానుడికి ఇష్టమైన రోజు కదండి ఆదివారం. చాలామంది ఆదివారం రోజున ఆదినారాయణ మూర్తి పూజ చేస్తూ ఉంటారు. మా అమ్మమ్మ చేసేదండి, అలా తెలుసు అనమాట. ఆదివారం రోజు మార్నింగ్ లేచి తలస్నానం చేసి మా అమ్మమ్మ ఆదినారాయణ స్వామి పూజ చేసేది. సూర్య భగవానుడికి ఇష్టమైన రోజు కాబట్టి, విశేషమైన రోజు కాబట్టి చాలా ఏళ్ళ తర్వాత ఈ విధంగా ఆదివారం రోజున రథసప్తమి వచ్చిందంటండి. అందరూ కూడా చాలా బాగా ఈసారి రథసప్తమి పూజ చాలా విశేషంగా జరుపుకున్నారనమాట. మేము కూడా చాలా బాగా చేసుకున్నాం. ఇంకా మా ఇంటి పక్క వాళ్ళు చేసుకున్నారు కదండి, వాళ్ళు కూడా పూజకి రమ్మని పిలిచారనమాట. ఇంకా అక్కడికి కూడా నేను వెళ్తున్నాను అనమాట. సో మీకు కూడా చూపిస్తాను. అందరూ ఇంక ఇక్కడ పల్లెటూరు కాబట్టి ఈ ఆవు పేడతో చేసిన పిడకలు ఇవన్నీ అవైలబుల్ ఉంటాయి కాబట్టి అందరూ కూడా చక్కగా గుమ్మంలోనే పాలు పొంగించి పూజ అయితే చేసుకున్నారండి అందరూ కూడా. ఎంతైనా పల్లెటూర్లలో ఏ పూజలైనా సరే సో బాగా చేసుకుంటారండి అన్నీ కూడా. అంటే మనకి సిటీస్లో అన్నీ దొరకవు కాబట్టి మనం గ్యాస్ పొయ్యి మీదే పాలు పొంగించేసి ప్రసాదాలు అవి తయారు చేసుకుంటాం. బట్ పల్లెటూర్లలో అన్నీ అవైలబుల్ ఉంటాయి కాబట్టి అన్నీ కూడా చక్కగా పాతకాలం పద్ధతిలోనే చాలా శాస్త్రబద్ధంగా సో పూజలన్నీ చేసుకుంటారనమాట. ఇక్కడ తులసి కోట చూసారా ఎంత అందంగా ఉందో. పల్లెటూరు కాబట్టి అందరి గుమ్మాల్లోనూ తులసి కోటలు ఉంటాయండి. చక్కగా తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టుకుని పూజ చేస్తారు. ఇంకా పూజ చేసిన వాళ్ళందరూ కూడా ఇంటికి, ఇక్కడ పల్లెటూరు కాబట్టి ఎవరి ఇంట్లో ఏ చిన్న పూజ చేసుకున్నా సరే అండి, చక్కగా ఇంటికి పిలిచి బొట్టు పెట్టి ప్రసాదం ఇచ్చి పంపిస్తారనమాట. ఇంకా మా పక్కన ఉంటారండి. అండ్ పూజ చేసుకున్నాం రమ్మన్నారనమాట. అత్తమ్మ నేను మా ఆడపడుచు వచ్చాము. సో ప్రసాదం ఇచ్చారనమాట. ఇంకొక పక్కన బామ్మగారు ఉంటారండి, మా అమ్మగారు. సో ఆవిడ కూడా ప్రతి పూజ ఎంతో ఓపికగా చేసుకుంటారో చూసారు కదండి. ఆవిడ కూడా 2 పొయ్యిలు పెట్టుకుని చక్కగా పాలు పొంగించి ప్రసాదం తయారు చేసి బొట్టు పెట్టి సో ప్రసాదం అయితే ఇస్తున్నారు ఇక్కడ. ఈసారి ఈ రథసప్తమి పూజకి ఈ టైంకి నేను ఇక్కడ ఉండటం, చక్కగా పూజ చేసుకోవడం, ఈ విధంగా ప్రసాదాలు అవి అందుకోవడం, ఇవన్నీ కూడా నాకు చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. ఇంక ఈ రథసప్తమి రోజు నుంచి ఇక్కడ ఎండలు ముదురుతాయని చెప్పాను కదండి. ఇంకా రథసప్తమి రోజునే తెలిసిపోయిందనమాట. ఈ రోజు ఎండ అయితే చాలా బాగా వచ్చింది. కొంచెం ఆ ఒక్కపోత కూడా ఈ రోజు నాకు స్టార్ట్ అయిందనమాట అనిపించింది. కొంచెం ఎండలో వేడి తెలిసిందనమాట. ఇంకా ఈ రోజు నుంచి ఇక్కడ ఎండలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఇంకా మా సత్య కూడా వచ్చిందనమాట ప్రసాదం తీసుకోవడానికి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. సో మా రథసప్తమి పూజ మేము ఈ విధంగా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం, నేను మా ఆడపడుచు కలిసి. ఇంక ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం, వీడియోని హైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఆంధ్ర వచ్చిన ప్రతిసారి అడుగుతూ ఉంటారు, ఏదైనా ఒక మంచి ప్రాంక్ వీడియో చేయొచ్చు కదా లక్ష్మి, ప్రాంక్ వీడియోస్ పెట్టొచ్చు కదా అని. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, కానీ ఈసారి మన శబరి అమ్మమ్మని అయితే ప్రాంక్ చేసామండి. ఎలా చేసాము ఏంటి అనేది సో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.
ఆడు కూడా కుదిరిచ్చి చదివిచ్చి అను.
కుదురు కుదురు కూడా ఇచ్చాడు కదా అత్తమ్మ.
కాదు అమ్మమ్మ, నిద్రలో లేచినప్పుడు అలా ఇలా అనుకున్నా కదా.
ఏడవద్దు,
ఆ.
తిక్క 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 తగ్గించాలి.
ఏడవకుండా ఉండాలి.
తిక్క.
కేకేరా? కేకేస్తారు.